హాట్ కామెంట్స్ చేశారు. గతంలో తనపైన 32 కేసులు పెట్టారని, chandrababu ను 53 రోజులు జైలుకు బంధించి తన తల్లిపైన తీవ్రంగా అవమానించారని, అహంకారంతో 151 నుంచి 11కు పడ్డారని, ఎవరిని వదిలిపెట్టేది లేదని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు చూసి కర్ణాటక షేక్ అవుతుందని, అందుకే కర్ణాటక మంత్రి తనపైన సెటైర్లు వేస్తున్నారని మంత్రి ఆరోపించారు. కళ్యాణదుర్గం పర్యటనలో మంత్రి లోకేష్ హాట్ కామెంట్ చేశారు. గతంలో తనపైన 32 కేసులు పెట్టారని, తన తండ్రి ముఖ్యమంత్రి chandrababu ను 53 రోజులు జైల్లో బంధించి తన తల్లిని తీవ్రంగా అవమానించారన్నారు. అహంకారంతో 151 నుంచి 11 స్థానాలకు పడ్డారని, ఎవరినీ వదిలిపెట్టేది లేదని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు చూసి కర్ణాటక షేక్ అవుతుందని, అందుకే కర్ణాటక మంత్రి తనపైన సెటైర్లు వేస్తున్నారని మంత్రి అన్నారు.